కొందరు పెంపుడు జంతువులపై తమ సొంత పిల్లల కంటే అమితంగా ప్రేమానురాగాలు ఒలకబోస్తూ ఉంటారు. వాటికి పుట్టినరోజులు, బారసాలలు, కొందరు ఏకంగా పెళ్ళిళ్ళు కూడా జరిపిస్తూ ఉంటారు. ఖరీదెంతైనా లెక్క చేయకుండా అచ్చట ముచ్చట జరిపిస్తూ ఉంటారు. తమ ఇంటి పసిపిల్లలకు మాదిరి స్నానం చేయించడం, అనారోగ్యం పాలైతే హైరాణ పడిపోతూ ఆసుపత్రులకు పరుగులు తీయడం వంటివి చేస్తూ ఉంటారు. అయితే ఈ విషయంలో ఓ మహిళ వీరందరినీ దాటి మరో మెట్టు ఎక్కేసింది. పసిపాపకు చేయించినట్టు పుట్టినరోజుకు ఏకంగా జ్యువెలరీ షాప్కు వెళ్ళి గంటల తరబడి షాపింగ్ చేసి ఒక గోల్డ్ చైన్ సెలెక్ట్ చేసి శునకం గారి మెడలో వేసి తెగ మురిసిపోయింది. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ శునకభోగాన్ని మీరు చూసేయండి. ముంబైలోని చెంబూర్ ఏరియాలో సరితా సల్దానా అనే మహిళ నివసిస్తోంది. ఆమెకు ఓ కుక్కను ముద్దు ముద్దుగా పెంచుకుంటుంది. దానికి టైగర్ అనే పేరు పెట్టుకుని దాని అచ్చటా ముచ్చటా చూస్తుంది. అయితే పోయిన నెలలో టైగర్ పుట్టినరోజు వచ్చింది. ఈ అకేషన్ను సరిత ఘనంగా నిర్వహించాలనుకుంది. ఇంకేం, టైగర్ను చంకనేసుకుని నగరంలోని అనిల్ జ్యువెలరీకి వెళ్ళింది. పుట్టినరోజు సందర్భంగా టైగర్కు ఖరీదైన గిఫ్ట్ బహుకరించాలని భావించిన సరిత ఏకంగా ముప్పై ఐదు గ్రాముల గోల్డ్ చైన్ను రెండున్నర లక్షలతో కొనుగోలు చేసి టైగర్ మెడలో వేసింది. అనంతరం దానితో ఆడుకుంటూ తెగ ఉప్పొంగిపోయింది. ఇందుకు సంబంధించిన వీడియోను అనిల్ జ్యువెలరీస్ ఓనర్ ఇన్స్టాలో పోస్ట్ చేశారు. దీంతో ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది. శునక భోగం చూసి అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. ప్రతి కుక్కకు ఓ రోజు వస్తుంది అన్నట్టు ఈరోజు టైగర్ రోజు వచ్చిందంటూ మురిసిపోతున్నారు.